Welcome to all purpose channel. ఈ వీడియోలో 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి మొదటి పాఠ్యాంశం ప్రత్యక్ష దైవాలు, ఈ పాఠ్యాంశం యొక్క నోట్స్ చూద్దాం. పాఠ్యపుస్తకంలో 6వ పేజీలో అవగాహన ప్రతిస్పందనలో 1వ ప్రశ్న, కౌశికుని తల్లిదండ్రులు చూపు కోల్పోవడానికి కారణాలు ఏమిటో చెప్పండి. దీనికి జవాబు స్టాప్ చేసి రాసుకోండి, వీడియోను స్టాప్ చేసి రాయండి. వేదాధ్యయనం ద్వారా జ్ఞానాన్ని పొందాలని ఇక్కడి నుంచి చివరికి దుఃఖం భరించలేక చూపును కూడా కోల్పోయారు ఇక్కడి వరకు. మొదటి ప్రశ్నకు సమాధానం వేదాధ్యయనం ఇక్కడ నుండి కోల్పోయారు ఇక్కడి వరకు. స్టాప్ చేసి రాయండి. తర్వాత రెండవ ప్రశ్న, ధర్మవ్యాధుని తల్లిదండ్రులు సంతోషంగా ఉండటానికి కారణమేమిటి? రెండవ ప్రశ్న, ధర్మవ్యాధుని తల్లిదండ్రులు సంతోషంగా ఉండటానికి కారణమేమిటి? జవాబు, ధర్మవ్యాధుని తల్లిదండ్రులు తమకు ఇష్టమైన ఆహారాన్ని తింటూ ఇక్కడ నుండి అతని తల్లిదండ్రులు ఎంతో సంతోషంగా ఉన్నారు ఇక్కడి వరకు. రెండవ ప్రశ్నకు సమాధానం వీడియోను స్టాప్ చేసి రాయండి. తర్వాత మూడవ ప్రశ్న, గృహస్థుడు ఎవరెవరిని పూజించాలి? దీనికి సమాధానంగా ఈ భూమిపైన పుణ్యాన్ని కోరే గృహస్థుడు తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఐదుగురిని పూజించాలి. ఇక్కడ వరకు స్టాప్ చేసి రాయండి. తర్వాత 8వ పేజీలో, పాఠ్యపుస్తకం 8వ పేజీలో అర్ధ సందర్భాలు రాయండి అని ఇచ్చాడు. 8వ పేజీలో ఈ అంశంలో క్రింది వానికి అర్ధ సందర్భాలు రాయండి. దీనిలో 2 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. వాండసువే ధర్మాత్ముడు వసుధ మీదన్, దీనికి అర్ధ సందర్భం రాయాలి. అర్ధ సందర్భంలో కవి పరిచయం, సందర్భము, భావము అనే 3 భాగాలుంటాయి. ఇక్కడ నుంచి మొదలుకొని ఈ ప్రశ్నకు సమాధానంగా ధర్మాత్ముడు అని భావం ఇక్కడి వరకు స్టాప్ చేసి రాయండి.
తర్వాత రెండవ ప్రశ్న, గురుజనములకు అన్ననగా అని ఉంది. దీనికి అర్ధ సందర్భం రాయాల్సి ఉంది. అదేవిధంగా పైన రాసిన తీరుగానే కవి పరిచయం రాయాలి, సందర్భం రాయాలి, భావం రాయాలి. ఇక్కడ నుండి వారికి ఆప్తుడనవుతాను ఇక్కడ వరకు. ఈ ప్రశ్నకు సమాధానం ఇక్కడ వరకు. అర్ధ సందర్భానికి రెండవ ప్రశ్నకు సమాధానం ఇక్కడ వరకు. స్టాప్ చేసి రాయండి. తరువాత ఆరో పేజీలో ఏకవాక్య సమాధానాలు రాయండి అని ఇచ్చాడు. ఎర్రన ఎవరి ఆస్థాన కవి? ధర్మవ్యాధుని కథను ఎవరు ఎవరికి చెప్పారు? ఎవరికి సేవ చేయటం? నాలుగో ప్రశ్న, ధర్మవ్యాధుని కథ నుండి ఏమి గ్రహించారు? ఈ ప్రశ్నలకు సమాధానాలు స్టాప్ చేసి రాయండి. తర్వాత ఊ అంశంలోని వ్యక్తీకరణ సృజనాత్మకత, 8వ పేజీలోని వ్యక్తీకరణ సృజనాత్మకతలో ప్రశ్నలు జవాబులు. వ్యక్తీకరణ సృజనాత్మకతలో 4-5 వాక్యాల సమాధానాలు రాయమన్నాడు. మొదటి ప్రశ్న, ధర్మవ్యాధుడు కౌశికునితో తల్లిదండ్రుల సేవ విశిష్టతను గురించి ఏమని చెప్పాడు? దీనికి సమాధానం, ధర్మవ్యాధుడు కౌశికునితో తన భవనానికి తీసుకువెళ్ళాడు ఇక్కడ నుండి అని ధర్మవ్యాధుడు తల్లిదండ్రుల సేవ విశిష్టతను వివరించాడు. ఇక్కడ వరకు స్టాప్ చేసి రాయండి. తర్వాత రెండవ ప్రశ్న, ధర్మవ్యాధుని తల్లిదండ్రులు తమ పుత్ర ప్రేమను ఎలా వ్యక్తీకరించారు? ఈ ప్రశ్నకు సమాధానం, ధర్మవ్యాధుని తల్లిదండ్రులు తమ పుత్ర ప్రేమను ఎలా వ్యక్తీకరించారు? ధర్మవ్యాధుడు అపారమైన ప్రేమతో ఇక్కడ నుండి ఈ విధంగా తల్లిదండ్రులు తమ కుమారుడి మీద గల ప్రేమను వ్యక్తపరిచారు. ఇక్కడ వరకు రెండవ ప్రశ్నకు సమాధానం స్టాప్ చేసి రాయండి.
తర్వాత వ్యక్తీకరణ సృజనాత్మకతలో మూడో ప్రశ్న, గృహస్థ ధర్మాన్ని గురించి ధర్మవ్యాధుడు ఏం చెప్పాడు? గృహస్థ ధర్మాన్ని గురించి ధర్మవ్యాధుడు ఏం చెప్పాడు? దీనికి సమాధానం, కౌశికుడు ధర్మవ్యాధుని ఇంటికి వెళ్ళాడు ఇక్కడి నుండి అని ధర్మవ్యాధుడు గృహస్థ ధర్మాన్ని సవివరంగా చెప్పాడు. ఇక్కడి వరకు స్టాప్ చేసి రాయండి. తర్వాత వ్యక్తీకరణ సృజనాత్మకతలో ఆ అంశం, ఇప్పటివరకు ఆ అంశం చూసాం, ఇప్పుడు రెండవ ఆ అంశం. దీనిలో ప్రత్యక్ష దైవాలు పాఠం సారాంశాన్ని మీ సొంత మాటలో రాయండి అని ఇచ్చాడు. స్టాప్ చేసి రాయండి. స్టాప్ చేసి రాయండి. వీడియోను స్టాప్ చేసి నోట్స్ను కంటిన్యూ చేయండి. సేవించి తరిస్తానని చెప్పి కౌశికుడు వెళ్ళిపోయాడు. ఇక్కడ వరకు పాఠ్యాంశం యొక్క మొత్తం సారాంశాన్ని సొంత మాటల్లో రాయమన్నాడు. ఇది ఒకటో ప్రశ్న. తరువాత రెండవ ప్రశ్న, ఇది కూడా అత్యంత ముఖ్యమైన ప్రశ్నలో ఒకటి. పాఠం ఆధారంగా ధర్మవ్యాధుని వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి. ముఖ్యమైన ప్రశ్న. దీనిని సైడ్ హెడ్డింగ్ల రూపంలో రాస్తే ఎక్కువ మార్కులు వస్తాయి. జవాబు, ప్రత్యక్ష దైవాల పాఠంలో ఇక్కడ నుండి మొదలుకొని తల్లిదండ్రుల సేవ ఇది ఒక సైడ్ హెడ్డింగ్, గృహస్థ ధర్మం ఇది ఒక సైడ్ హెడ్డింగ్. ఇంకా ఉంది, ఇక్కడ స్టాప్ చేసి రాయండి. దానికి కొనసాగింపు మూడవది క్షమాగుణం.
రెండవ ప్రశ్నకు కొనసాగింపు. మూడవ సైడ్ హెడ్డింగ్ క్షమాగుణం. ఇక్కడ నుంచి క్షమాగుణాన్ని చూపుతోంది ఇక్కడి వరకు. అతి ముఖ్యమైన ప్రశ్న. పాఠం ఆధారంగా ధర్మవ్యాధుని వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి. దానికి సమాధానం ఇక్కడి వరకు. స్టాప్ చేసి రాయండి. ఇక మూడో ప్రశ్న, వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్న నేటి రోజుల్లో తల్లిదండ్రుల సేవను మించిన ధర్మం లేదు అనే ధర్మవ్యాధుని అభిప్రాయ ప్రాధాన్యతను పాఠం ఆధారంగా వివరించండి అని ఇచ్చాడు. ఇది మూడో ప్రశ్న. దాని సమాధానం స్టాప్ చేసి రాయండి. స్టాప్ చేసి రాస్తూ ఉండండి. సేవ చేయడం ద్వారా లోకానికి ఒక ఆదర్శంగా నిలిచాడు ఇక్కడి వరకు. మూడవ ప్రశ్నకు సమాధానం ఇక్కడి వరకు. ఇది వ్యక్తీకరణ సృజనాత్మకతలో ఆ అంశంలో మూడవ ప్రశ్న. ఇక ఈ అంశం కూడా ఉంది, దానిలో ప్రశ్నలు జవాబులు చూద్దాం. ఈ అంశంలో మొదటి ప్రశ్న, కౌశికుడు ధర్మవ్యాధుడి మధ్య వృత్తాంతాన్ని సంభాషణ రూపంలో రాయండి అని ఇచ్చాడు. దీనికి సమాధానం జవాబు కౌశికుడు అని పెట్టి ఈ విషయాన్నంతా ధర్మవ్యాధుడు కౌశికుడు మాట్లాడుకున్నట్టు ఉంటున్నట్లుగా రాయాల్సి ఉంది. స్టాప్ చేసి రాయండి. అతి ముఖ్యమైన ప్రశ్నలు ఇది ఒకటి. సంభాషణ రూపంలో రాయండి అని సృజనాత్మకత వ్యక్తీకరణలో ఇస్తాడు. దీనికి సమాధానంగా ఈ అంశంలో మొదటి ప్రశ్న సమాధానంగా ఇక్కడి వరకు రాయాల్సి ఉంది. తర్వాత రెండవ ప్రశ్న, ఈ అంశంలో 9వ పేజీలో ఈ అంశంలో రెండవ ప్రశ్నకు సమాధానం, విద్య ఉద్యోగాల నిమిత్తం తమకు దూరంగా ఉంటున్న పిల్లల గురించి తల్లి లేదా తండ్రి అభిప్రాయాన్ని ఆత్మకథగా రాయండి అని ఇచ్చాడు. దానికి సమాధానం జవాబు, నాకు ఇద్దరు కొడుకులు, వారికి మంచి విద్యను అందించాలనే కోరికతో. ఇక్కడ నుంచి మొదలుపెట్టి స్టాప్ చేసి రాయండి.
చివరగా కలిసి ఉంటేనే నిజమైన ఆనందం అని మాకు తెలుసు ఇక్కడ వరకు. Thank you. ఇది ప్రత్యక్ష దైవాలు పాఠ్యాంశం యొక్క notes. Please subscribe our channel, all purpose channel. Thank you.